హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు ఇంకొక cooking వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను వచ్చేసి చికెన్ దమ్ బిర్యాని చేస్తున్నానండి. ఇది పక్కా హోటల్ స్టైల్లో, మామూలుగా పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో దొరుకుతుంది కదా, అలా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు రాదని కాదు, కొంతమంది రాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని అందులో కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయతో రసం పిండాను అనమాట. ఆ తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బయట దొరికేదే వేసానండి నేను. మామూలుగా బయట ఆచి వాళ్ళది దొరుకుతుంది కదా, అదే బిర్యానీ మసాలా కూడా కొంచెం వేసుకున్నాను అనమాట, ఒక స్పూను. ఆ తర్వాత చికెన్ మసాలా కూడా వేసేసాను. దీంట్లోనే కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. కారం వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తాము, దట్టు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తాము, అందుకని చెప్పి కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ముందు కొద్దిగా వేసుకొని ఆ తర్వాత మనం అన్నీ వేసుకున్న తర్వాత కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే ఒక 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకున్నాను. తర్వాత దీంట్లో ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటే బాగుంటుందండి. సో చాలా వరకు ఫ్రెష్దే వేయటానికి ట్రై చేయండి. ఆ తర్వాత దీంట్లోనే 4 పచ్చిమిర్చి మధ్యకి స్లిట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు 3 వేసుకున్నానండి. ఆ తర్వాత ఇప్పుడు వేసే పేస్ట్ వచ్చేసి, ఇది చాలా వరకు ఎవరు videos లో చెప్పరండి. ఇది వచ్చేసి దీంట్లో నేను 2-3 టమాటాలు, తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసి వేసానండి. ఈ పేస్ట్ మీరు పక్కాగా ట్రై చేయండి. ఈ పేస్ట్ వేస్తేనే మీకు అలా హోటల్ స్టైల్, రెస్టారెంట్ స్టైల్ వస్తుందన్నమాట. ఆ తర్వాత దీంట్లో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని వీటన్నిటిని బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కలుపుకోవాలి, బాగా ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీకి మనము బిర్యానీ చేసుకోవడానికి ఒక 2 అవర్స్ ముందు ఇలా నానబెట్టి పెట్టుకుంటే మంచిది ఫ్రిడ్జ్లో. ఇంకా నైట్ ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది బిర్యానీ. మనకు అంత టైం లేదనుకుంటే కనీసం ఒక 1 అవర్ అన్నా ఇలా నానబెట్టుకోవాలి. నేనైతే నైటే నానబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచాక దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ కూడా కలపాలి. బట్ నేను నైట్ ఆనియన్స్ ఫ్రై చేయలేదు, అందుకని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫ్రై చేసిన ఆనియన్స్ వేసాను. దట్టు ఈ ఆయిల్ వచ్చేసి మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా, ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో అది దీంట్లో వేసాను అనమాట. వేసి తర్వాత ఒక గుప్పెడన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని మరలా ఇంకొకసారి బాగా కలుపుకున్నాను అనమాట. నిజంగా మీరు ఈ వీడియోలో చూపించిన విధంగా యాజ్ it ఈజ్గా ఫాలో అవుతూ చేస్తే కనుక మీకు తప్పకుండా హోటల్ స్టైల్ బిర్యానీ అనేటువంటిది మీకు కంపల్సరీ వస్తుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఎగ్జాక్ట్లీ చేస్తే కనుక మీకు కంపల్సరీ హోటల్ స్టైల్ బిర్యానీ అనేటువంటిది వస్తుంది అనమాట. ఇలా మొత్తం ఆనియన్స్ ఆయిల్ వేసాక ఇలా కలిపి పెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. గిన్నె కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో నేను మ్యారినేట్ చేసినప్పుడు కలిపి పెట్టుకున్నాను కదా, అందుకని కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఆ ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, మసాలాలు అన్నీ వేసి బాగా కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని ఈ గిన్నెలో వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా నైటే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే చికెన్ చాలా త్వరగా ఉడికిపోతుందన్నమాట. మామూలుగా కూడా త్వరగానే ఉడుకుతుంది, కానీ ఇట్లా నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. 10 మినిట్స్లోనే చికెన్ అనేటువంటిది సాఫ్ట్గా జ్యూసీగా ఉడికిపోతుంది. ఒకవేళ మనము మ్యారినేట్ చేసిన తర్వాత మనం వేసే రైస్కి గ్రేవీ సరిపోదు అనుకుంటే మీకు ఇంకొక చిన్న టిప్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము చికెన్ పెట్టుకొని యాజ్ it ఈజ్గా ఏవైతే అన్ని మసాలాలు కలుపుకున్నామో అవన్నీ వితౌట్ చికెన్ మళ్ళీ కలుపుకొని ఈ మ్యారినేట్ చేసిన దాంట్లో కలిపేసుకుంటే మనకి గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. యాక్చువల్గా నైట్ నేను కలిపెట్టుకున్న గ్రేవీ నాకు సరిపోదు అనిపించింది, అందుకే నేను మళ్ళీ విడిగా మళ్ళీ అన్ని మసాలాలు వేసి గ్రేవీ కలిపి ఇందులో కలిపేసి పెట్టాను అనమాట. ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ అనేటువంటిది ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చికెన్ నీట్గా సాఫ్ట్గా జ్యూసీగా ఉడికిపోతుంది.
చూసారు కదా, ఇంకా చికెన్ ఉడికిపోయిందనమాట. దీన్ని ఆఫ్ చేసేసుకోవటమే అనమాట. తర్వాత ఇంకో సైడు ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ తీసుకోవాలి. ఫుల్ వాటర్ తీసుకోవాలి. తీసుకొని అందులో హోల్ గరం మసాలాస్ వేసుకోవాలి. నేను స్పైసెస్ అనేటువంటివి చాలా తక్కువ వేసాను, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా తినేవాళ్ళు ఉన్నారు, అందుకని చెప్పి స్పైసెస్ చాలా తక్కువ వేసాను అనమాట. దీంట్లోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఆ తర్వాత రెండు లేదా 3 పచ్చిమిర్చి సన్నగా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకున్నాను. ఎందుకు అంటే 2 లేక 3 ఎందుకు వేసుకున్నానంటే ఆల్రెడీ కూరలో పేస్ట్ రూపంలో కలిపి ఉన్నాము, ఇలా కట్ చేసి కూడా వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను, కారం ఎక్కువ అవుతుందని. లేదు కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే వేసుకోవచ్చు. ఆ తర్వాత మనము దీంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేస్తారు అంటే రైస్ వేసినప్పుడు అవి ఉడికేటప్పుడు అవి రైస్ ఒకదానికి ఒకటి అతుక్కుపోకుండా విడివిడిగా ఉంటాయి అని చెప్పి ఆయిల్ వేస్తారనమాట. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మరగనివ్వాలి. వాటర్ మరిగాక ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాసుమతి రైస్ని వేసుకొని మధ్య వేసుకోవాలి. నీళ్లు లేకుండా మొత్తం వేసుకోవాలి. వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి అన్నమాట. ఈ రైస్ వేసి ఇది ఉడికేలోపు మనం దమ్కి కావాల్సిన అన్నిటినీ ప్రిపేర్ చేసుకుందాము. అవి ఏంటంటే ముందుగా కొత్తిమీర కొంచెం కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రై ఆనియన్స్ ఉంటాయి. అలాగే 1 లేదా 1.5 నిమ్మకాయ రసం పిండి పెట్టుకోవాలి. తర్వాత మనకి బిర్యానీ కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే ఒక వాటర్లో లేదా పాలల్లో కొంచెం food కలర్ వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత నెయ్యి రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ ఉంటే మనం ఈజీగా దమ్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకా ఉడికించుకోవాలన్నమాట. ఎంతవరకు అంటే ఒక 70-80% ఉడికే వరకు ఉడికించుకుంటే రైస్ అనేటువంటిది దమ్కి వేసినప్పుడు విరిగిపోకుండా ముద్దలాగా లేకుండా కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట.
మళ్ళా మళ్ళా చెప్తున్నాను అనుకోకండి, అది దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటి అంటే అది పేస్ట్ చేసాం కదా, టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి ఆ పేస్ట్ అనేటువంటిది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి ఈ బిర్యానీకి. అది మస్ట్ అండ్ should. అలా వేస్తేనే మీకు హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్ బిర్యానీ మీకు వస్తుందన్నమాట. మోస్ట్లీ నేను చాలా వరకు చూసిన వీడియోల్లో అలా ఎవరూ చెప్పలేదు, బట్ నేను ఒక వీడియోలో చూశాను. అది ఎవరో కాదు, మా అమ్మ చేతి వంట భార్గవి గారు ఉన్నారు కదా, ఆవిడ గారు చూపించారు. సో ఆవిడ దగ్గర చూసే నేను చేశాను. ఇంతకుముందు నేను చాలా వరకు బిర్యానీస్ చేసేదాన్ని, కానీ నాకు వచ్చేది పర్ఫెక్ట్గానే వచ్చేది, రాదని కాదు. కాకపోతే ఏంటంటే పర్ఫెక్ట్ హోటల్లో మనం ఆర్డర్ చేసుకుని తింటే ఎలాంటి బిర్యానీ వస్తుందో అలాంటి బిర్యాని ఈ పేస్ట్ వేయటం వల్ల మనకు వస్తుంది. సో అలాంటి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ గురించి చెప్పినందుకు ఫస్ట్ భార్గవి గారికి thank you. ఇంకా నేను ఆ వీడియో చూసినప్పటి నుండి నేను దాన్ని ఫాలో అవుతాను అనమాట. ఎప్పుడన్నా ఒకసారి అది వేయకుండా చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది, బట్ ఆ టేస్ట్ వేరుంటుంది, ఇలా వేస్తే ఈ టేస్ట్ వేరుంటుంది అనమాట. సో అదైతే మస్ట్ అండ్ should అండి. ఇలా కలుపుకుంటూ 70% కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా చేత్తో పెట్టి ఇట్లా తుంపితే తునిగిపోయేలాగా ఉండాలి. అలా ఉడికిన తర్వాత 80% వరకు ఉడికించుకోవాలి. మిగతా 20% దమ్ పెడతాం కాబట్టి అప్పుడు ఉడికిపోతుంది. ఇలా 80% ఉడికేలాగా చూసుకోవాలన్నమాట.
అలా 80% ఉడికాక ఇలా చిల్లుర జల్లి ఉంటుంది కదా, తీసుకొని అందులో వడబోసుకోవటమేనండి. ఇక్కడ ఇంకొక టిప్ కూడా చెప్తున్నానండి. మనం ఏంటంటే రైస్ ఉడికిపోయాక ఆ స్టవ్ ఆఫ్ చేసేసి ఆ రైస్ వడగడతాం కదా, అలా కాకుండా స్టవ్ మీద పెట్టే ఇలా తీసుకోవాలంట. అప్పుడే రైస్ పర్ఫెక్ట్గా ఉంటుందంట. ఇది కూడా నేను ఒక వీడియోలో చూశాను అనమాట. బట్ అది ఏ వీడియో అన్నది నాకు గుర్తులేదు. అందులో ఇలాగే ఒక హోటల్లో ప్రిపేర్ చేసే చెఫ్ ఒక అతను ఈ టిప్ చెప్పారనమాట. సో నేను అప్పటి నుండి ఇదే ఫాలో అవుతున్నాను. అలా పొయ్యి మీద మంట స్టవ్ ఆన్లో పెట్టే మనం రైస్ తీసుకోవాలంట. నేను కూడా అలాగే ఆ వీడియో చూసినప్పటి నుండి అదే ఫాలో అవుతూ అలాగే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఇంకా దీన్ని దమ్ పెట్టేయడమేనమాట. దమ్ పెట్టడానికి రెడీ చేసుకోవడమే ఇంకా. ఓకేనా? ఇలా మొత్తం రైస్ మొత్తము ఇలా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఫస్ట్ పక్కన గిన్నె కనిపిస్తుంది కదండి, అందులో కొంచెము షేర్వా తీసుకొని పెట్టుకోవాలి. అది ఎందుకనేది మీకు తర్వాత చెప్తాను. ఇంకా అలా కొంచెం తీసి పెట్టుకున్న తర్వాత ఇలా మనం గిన్నెలో ముందు కూర వండుకొని పెట్టుకున్నాం కదా, ఆ కూర వేసేసుకోవాలండి. ఇలా కింద వేసేసుకున్న తర్వాత దీని మీద రైస్ వేసేసుకోవాలి. ఒక పొరలాగా హాఫ్ రైస్ వేసేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా సెట్ చేసుకుంటూ నీట్గా కవర్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా హాఫ్ రైస్ వేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం గ్రేవీ ఉంచుకొని ఆ గ్రేవీ మళ్ళీ ఇట్లా వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఇలా ఒక లేయర్ గ్రేవీ వేసేసుకొని దీనిపైన మిగతా రైస్ అనేటువంటిది మిగిలిపోయిన ఇంకా రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ వేసి చక్కగా నీట్గా కవర్ చేసుకుంటూ వచ్చి ఇంకా దీన్ని మంచిగా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఇలా మొత్తం వేసుకొని సెట్ చేసేసుకున్నాక దీనిపైన ఇంకా మనం దమ్ చేయడానికి కావాల్సినవన్నీ వేసేసుకోవడమేనమాట. చూసారు కదా, ఇలా మంచిగా నీట్గా సెట్ చేసేసుకున్న తర్వాత దీనిపైన ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట ఇలా వేసుకుంటే. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లో నిమ్మరసం, మనం ముందు పిండి పెట్టుకున్న నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందే ఏదైతే food కలర్ కలిపి పెట్టుకుంటామో ఆ food కలర్ కూడా ఇట్లాగా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత దీంట్లో ఇంకా నెయ్యి ఉంటుంది కదండి, ఆ నెయ్యి మనం ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ అంత బాగుంటుందన్నమాట. ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అయితే ఇంకా బాగుంటుందన్నమాట. నేను ఇప్పుడు వేసే నెయ్యి ఇంట్లో తయారు చేసుకున్నదే అనమాట. సో ఇలా నెయ్యి వేసేసుకొని నేనైతే కొంచెం ఎక్కువే వేస్తానండి నెయ్యి బిర్యానీలో. ఆ నెయ్యి వాసనకి ఆ బిర్యానీ ఫ్లేవర్కి చాలా బాగుంటుంది అనమాట. సో కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటాను. ఇలా నెయ్యి వేసేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి, సారీ అండి, ఇందాక చెప్పాను కదా ఒక గిన్నెలో సూప్ తీసి పెట్టుకోవాలని, ఆ సూప్ ఇలా పైన వేసేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, నిజంగా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఆ తర్వాత ఇలా పొయ్యి మూత వేసేసి పొయ్యి మీద పెట్టి దమ్ పెట్టేయడమేనమాట. దీని మీద బరువు మామూలుగా అయితే గోధుమ పిండితో చుట్టూ చుడతారు, అది నేను అంత గోధుమ పిండి వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకనే ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అలా పొయ్యి మీద పెట్టేసి బండ పెట్టేశాను, అంతేనండి. ఇంకా చూసారు కదా, గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా సర్వ్ చేసుకుని తినేయటమే. దీంతో పాటు రైతా ఉంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.